రానున్న వినాయక చవితిని పురస్కరించుకుని ఇప్పుడే తాండూరు పట్టణంలో వినాయక చవితి ఉత్సవాలు సంబరాలు మొదలైనాయి. వినాయకులను కొనుగోలు చేసిన వినాయక మండప నిర్వాహకులు తాండూరుకి వినాయకులను స్వాగతం పలుకుతూ పురవీధుల గుండా భారీ బాజా భజంత్రీలతో విద్యుత్ కాంతుల మధ్య వినాయకునికి స్వాగతం పలుకుతూ ఊరేగింపులు భారీ ఎత్తున నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా బుధవారం భద్రేశ్వర చౌక్లో ఏర్పాటు చేయనున్న మండపం వినాయకునికి అంగరంగ వైభవంగా వినాయకునికి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున యువకులు పాల్గొన్నారు. పుర ప్రముఖులచే వినాయక ప్రతిమను ఆవిష్కరించారు. ఈ ప్రతిమ అనంతరం హనుమంతుని వేషధారణ అందరినీ ఆకట్టుకుంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో గణేష్. జరుగుతాయి. ఈ ఫోటోలు తీసుకునే ప్రెస్ వాళ్ళకి కావచ్చు, మనకు ఒక కీపింగ్ నెలకొని అనేది మంచిగా ఉండాలంటే మీరు సహకరించాలి. ఫోటోలు తీసేటప్పుడు జర ఇబ్బంది పెట్టద్దు. ఇప్పుడు జై శ్రీరామ్, సెక్రటరీ పట్లోల నరసింహన్న గారికి జై శ్రీరామ్ అనాలండి అందరూ.
ఈరోజు అది ఒక సాంప్రదాయబద్ధంగా తాండూరులో ప్రతి వినాయకుడు కూడా ఆగమనం చెప్పేసి తెలంగాణలో నిజంగా కూడా ఎక్కడ హైదరాబాద్ తర్వాత తెలంగాణలో ఆ మాత్రంగా ఘనంగా జరుగుతుందంటే ఆ ఉత్సవాలన్నీ కూడా మన తాండూరులోనే మన యువత గమనించాలి. ఒక పండుగలోనే కాదు, ప్రతి ఒక్క విషయంలో హైందవులందరం కూడా మనం ఏకతాటిపై ఉండాలి. ఇదే ఐక్యత చాటాలని చెప్పేసి ఈ ఈ గణేష్ ఉత్సవ సమితిని మనం అందరం కూడా ఆదర్శంగా తీసుకొని, ఈ చింతామణి గణేష్ ని ఆదర్శంగా తీసుకొని యువతని మనం అందరం కూడా ముందర సాగాలని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చి.
ఈరోజు ముఖ్యంగా రెండవ సంవత్సరం జరుపుకుంటున్నాం. ఈరోజు పాత తాండూరు చింతామణి భగత్ సింగ్ యువజన సంఘం సభ్యులు అత్యధికంగా తాండూరులో యువజన సంఘం ఉన్నదంటే పాత తాండూరులోనే చింతామణి గణేశోత్సవ సమితి వాళ్ళు ఘనంగా పోయిన సంవత్సరం ఒక వంద యాభై మంది సభ్యులు ఉండేది. ఈ ఈ సంవత్సరం రెండు వందల మంది సభ్యులు ఉంటారని నేను భావిస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్యంగా వచ్చినటువంటి మా ముఖ్య అతిథులు హిందూ సమితి అధ్యక్షురాలు అయినటువంటి మన స్వప్న పర్మన్ గారికి, అలాగే మా హిందూ సమితి గౌరవ అధ్యక్షులు రాజు గౌడ్ గారికి, కౌన్సిలర్ ప్రభాకర్ గౌడ్ గారికి, హిందూ బంధు రజనీకాంత్ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మన పాత హిందూ హిందూ సమితి సమితి తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు మనం హిందూ సాంప్రదాయంలో కొత్త ఒరవడి సృష్టించుకుంటున్నటువంటి పాత తాండూరు యువతకు ముఖ్యంగా హిందూ సమితి తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు ఎంతో ఘనంగా ఈ కార్యక్రమం రెండో సంవత్సరం జరుపుకుంటున్నాం. అలాగే పండుగ రోజున ఈ కార్యక్రమం ఈ వినాయకుడిని ప్రజలకు చూపాలంటే మనం రెండు గంటల ప్రాంతంలో వినాయకుడిని ప్రజలందరూ దర్శించుకుంటారు. వీళ్ళకు ముఖ్యంగా విన్నపం ఏంటంటే లడ్డు హరాజు కార్యక్రమాన్ని జల్దీ ముగించుకొని రెండు మూడు గంటల ప్రాంతంలో ఊరేగింపుగా వచ్చి ఈ భద్రప చౌక్లో ఉంటే ఘనంగా తాండూరు ప్రజలందరూ కూడా వీళ్ళందరినీ ఆదర్శంగా తీసుకుంటారని ఈ కమిటీ సభ్యులందరినీ కూడా నేను పేరు పేరున విన్నవించుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు మనం ఇలాంటి కార్యక్రమాలు పాత తాండూరు నుంచే చేయడం జరుగుతుంది కాబట్టి వాళ్ళే ఆదర్శంగా ఉండి తాండూరు యువతకు ఆదర్శంగా ఉండాలని హిందూ సమితి తరఫున నేను ముఖ్యంగా తెలియజేస్తున్నాను.
ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జై శ్రీరామ్. ఈరోజు తాండూరులో అంగరంగ వైభవంగా కని విని ఎరగని రీతిలో లాస్ట్ ఇయర్ కూడా భగత్ సింగ్ ఉత్సవ కమిటీ వాళ్ళు ఆగమనం కార్యక్రమం చేయడం చాలా సంతోషకరం. ఈ కార్యక్రమానికి ఇక్కడ మమ్మల్ని ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా భగత్ సింగ్ ఉత్సవ కమిటీకి నేను ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి హిందూ ఉత్సవ కమిటీ గౌరవ అధ్యక్షులు రాజన్న గారికి, అలాగే ఆంధ్ర ప్రజలందరికీ, ప్రెస్ అండ్ మీడియా మిత్రులకి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అసలు పేరు మాటల్లో చెప్పలేం, నా భూతో నా భవిష్యత్ అన్న విధంగా ఇంత బాగా చేశారు. అసలు మన ఓల్డ్ తాండూరులో ఉన్నటువంటి యువత ఇంత టాలెంటెడ్ అని చెప్పేసి ఈ రోజు తెలిసిపోయింది. ఈసారి మీరు ఆగమనం కార్యక్రమం ఇంత ఘనంగా చేశారంటే నిమజ్జనం ఎట్లా ఉంటుందో.
బోలో బజరంగ్ బలికి. వేదికపై ఉన్న పెద్దలందరికీ, భగత్ సింగ్ చింతామణి ఉత్సవ సమితి సభ్యులందరికీ నా తరఫున, హిందూ ఉత్సవ సమితి కమిటీ తరఫున మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి చాలా చక్కగా చేస్తున్నారు, యువకులందరూ ఉత్సాహంగా ఉన్నారు. ఇదే ఉత్సాహంతో ప్రతి ఒక్క పండుగ కూడా మనం చేసుకున్నాలని చెప్పేసి కూడా మీ అందరు కూడా కోరుకుంటూ, మరి ముఖ్యంగా ఒక్క విషయం చెప్పి ముగిచ్చేస్తా. మీరు యువకులు ఐదు దినాలు కష్టపడి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మనం కార్యక్రమం చేస్తున్నాం. కానీ కార్యక్రమానికి ప్రజల తరఫున ఆదరణ లభిస్తలేదు. మీరు చేసే ఒక మంచి కార్యక్రమాన్ని ఎవరు కూడా ప్రజలు చూడలేకపోతున్నారు. కాబట్టి మీరందరూ కూడా దయచేసి ఈసారి ఊరేగింపు కార్యక్రమం అప్పుడు ఈ యొక్క చింతామణి ఉత్సవ సమితి సభ్యుల గణేష్ ముందు వచ్చి ముందు వరుసలో ఉండి అందరికీ ఆదర్శంగా నిలబడాలని చెప్పేసి నేను ఈ సభ్యులందరూ కూడా మీ అందరూ కూడా కోరుకుంటున్నాను. మరి మీరందరూ కూడా తాండూరులో యువకులు మనం పండుగలు ఏ వచ్చినా అన్ని కూడా పెద్ద ఎత్తున చేసుకునే విధంగా మనమందరం కూడా ఒకరికొకరు సహకరించుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరొక్కసారి చింతామణి యువజన సంఘంకి కానీ, ఈ చింతామణి ఉత్సవ సమితి కానీ, అదేవిధంగా మరి భగత్ సింగ్ యువజన సంఘంకి నా తరఫున స్పెషల్ గా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ, మరి అదేవిధంగా ఈరోజు మరి మాకు ఇక్కడ కార్యక్రమానికి వచ్చినందుకు మరి భగవద్గీత అతి చిన్న సైజులో ఉన్న భగవద్గీత ఇవ్వడం ఎంతో సంతోషమైన విషయం. మరి అలాంటి కార్యక్రమాలు కూడా చేసుకుంటూ పోదాం. ఐదు దినాలు భక్తితోటి మనం కార్యక్రమం చేయాలని చెప్పేసి మరొక్కసారి యువ సోదరులందరికీ కూడా చేతులు జోడి మనవి చేసుకుంటూ ముగిస్తున్నాను. జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై బోలో గణేష్ మహారాజ్ కి, గణపతి బప్ప, జై శ్రీరామ్, జై శ్రీరామ్. డ్రోన్ డ్రోన్ ఏడున్న డ్రోన్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.